భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మీ సోదరులిరువురూ ఒకచోట కలిసి ఉండలేకపోవడం కడు శోచనీయం. మీ ఇరువురి మధ్య శత్రుత్వం ఏ కారణంగా వచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నాను.
సహోదరుల మధ్య శత్రుత్వం ఎంతో విచారించదగిన విషయం. కాని వాలి నా పట్ల తిరస్కార భావంతో ప్రవర్తించాడు. అతను నన్ను అతి క్రూరంగా రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు. అంతేకాదు, నేనెంతగానో ప్రేమించే నా భార్య రుమను చెరపట్టాడు. నేనెప్పుడైనా లేశ మాత్రమే ఈ జ్వాల నుంచి ఉపశమనం పొందాలని ఆలోచించినా ప్రయత్నించినా వాలి ఎందుకు అసలు తావివ్వడు. నన్ను, నా సహచరులను సంహరించడానికి నిత్యము ఎవరినో పంపిస్తూనే ఉంటాడు. అందువలన మేము నిరంతరం అతని భీతితోనే బ్రతుకుతూ ఉన్నాం. నా సోదరుడు వాలి మహాబలాఢ్యుడు. ఈ లోకంలో అతనిని ఎదిరించగలవారెవరూ లేరు. అందువల్లనే నేను నిస్సహాయుడిగా, అశక్తుడిగా ఇక్కడ మిగిలిపోయాను. మీ ఇరువురి రాకతో నాకు ఊరట కలిగింది. నాలో ఆశలు చిగురించాయి.
ఆశను ఎప్పుడూ వదులుకోకూడదు మిత్రమా.
కాని వాలి శక్తిని మీరు తక్కువగా అంచనా వేయకండి. యుద్ధంలో అతను అతి భీకరంగా నాతో తలపడినప్పుడు అతను నన్ను ఇంద్రుని వజ్రాయుధంతో కొట్టినట్టనిపించింది.
నీవు వాలి పట్ల అంత ద్రోహం ఏం చేశావు? అతను నిన్ను ఈ స్థితికి తీసుకురావడానికి?
ఏం చేయలేదు ప్రభు, సదా అతని సేవలోనే ఉండేవాణ్ణి. పితృదేవులు మరణానంతరం వాలి రాజు అయ్యాడు, నేను యువరాజునయ్యాను. అప్పటి నుండి ఒక దాసుని వలె నేను అతనికి సేవలు చేసేవాణ్ణి. మా కిష్కిందా నగరం భూమి కింద ఒక విశాలమైన గుహలో ఉంది. నగరం నడిబొడ్డున మా రాజమందిరం ఉంది. వాలి తారతోనూ నేను నా భార్య రుమతోనూ సుఖ సంతోషాలతో మనోల్లాసంతో ఉండేవాళ్లం. నా మనసులో సోదరుడు వాలి అంటే లేశమాత్రమైన విభేదభావం ఉండేది కాదు. అలా ఉండగా మాయావి అని పేరుగల ఒక దుర్మార్గుడైన రాక్షసునితో ఒక స్త్రీ కారణంగా వాలికి శత్రుత్వం ఏర్పడింది. పరమ దుర్మార్గుడైన మాయావి దుందుభికి అగ్రజుడు. ఒకనాడు అర్ధరాత్రి సమయంలో పరమదుష్టుడైన ఆ దానవుడు కిష్కింధాపురి యొక్క ముఖద్వారం వద్దకు చేరి బిగ్గరగా అరుస్తూ వాలిని యుద్ధానికి రెచ్చగొట్టాడు. మా అన్నదమ్ములిద్దరూ కలిసి రావడం చూసి ఆ దానవుడు భయభ్రాంతులతో పారిపోయాడు. మేమిరువురము వేగంగా వాడిని వెంబడించాం. అగ్రజ పిరికి బందలా పారిపోయి గుహలోకి వెళ్లి దాక్కున్నాడు. వాణ్ణి వదిలేయండి. లేదు సుగ్రీవా, వాడు పదే పదే నన్ను యుద్ధానికి పురిగొల్పుతున్నాడు. మద్యపానంతో మత్తెక్కినప్పుడల్లా కిష్కిందా నగర ద్వారము వద్దకు వచ్చి ఇలాగే అల్లరి చేస్తున్నాడు. నేటితో వాడి అడ్డు శాశ్వతంగా తొలగిస్తాను. కాని అగ్రజ, శత్రుస్థానములోకి బాగా ఆలోచించి ప్రవేశించాలి. ఈ గుహ ఎంతవరకు వెడుతుందో మనకు తెలియదు.
అందువలన మనం వెనుదిరగడమే మంచిది. నువ్వు పిరికి బందవు సుగ్రీవా, కానీ వాలికి పరాక్రమం వెన్నతో పెట్టిన విద్య. నేటితో వాడైనా ఉండాలి, నేనైనా ఉండాలి. నీవు ఈ గుహద్వారం వద్దే పహరాకాయి, ఎందుకంటే వాడికి సహాయానికి ఎవరూ రాకూడదు. నేను లోపలికి వెళ్ళి ఆ దానవుణ్ణి మట్టుబెట్టి వస్తాను. నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఇక్కడే కాపలా ఉండు, అర్థమైందా? వాలి ఆజ్ఞను పాలించి నేను గుహకు వెలుపలే వేచి ఉన్నాను. దినములు మాసములు గడిచిపోయాయి. అతడ వేచి ఉండగానే ఒక సంవత్సరం గడిచిపోయింది. భాతృప్రేమతో నా హృదయం వ్యాకులపడింది. గుహలో నా సోదరునికి ఏమైందోనన్న చింత నన్ను పట్టి పీడించింది. తను మాయావి చేతిలో మరణించి ఉంటాడనుకున్నాను. దీర్ఘకాలానంతరం ఆ గుహలోంచి నురగలతో కూడిన రక్తం బయటకు రావడం నేను నా కళ్ళారా చూశాను. దానితో పాటు గర్జనలు కూడా వినిపించాయి. కొంతసేపటి తర్వాత ఆ గర్జనలు నిలిచిపోయాయి. రక్తం పారుతూనే ఉంది. నేను హతాశుడనయ్యాను. ఆ దుష్ట రాక్షసుని చేతిలో అగ్రజుడు వాలి మరణించాడని నిర్ణయించుకున్నాను. నా అన్నను సంహరించిన ఆ దుష్ట రాక్షసుడు బయటకు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేనొక పెద్ద బండరాయితో ఆ గుహద్వారాన్ని మూసివేశాను. శోకతప్తుడనైన నేను కిష్కిందాపురానికి తిరిగి వచ్చాను. నేను తిరిగి రాగానే వాలి మరణించినట్టుగా తీర్మానించి అమాత్యులందరూ కలిసి కిష్కిందకు యువరాజునైన నన్ను మహారాజును చేయాలని నిర్ణయం తీసుకున్నారు. నేను మీతో సత్యం చెప్తున్నాను. అన్నగారి మరణంతో శోక సముద్రంలో మునిగి ఉన్న నాకు రాజ్యకాంక్ష లేశమైనా లేదని నేను వారితో చెప్పాను. కానీ అమాత్యులందరూ కలిసి ఆలోచించి రాజులేని వానర సామ్రాజ్యం దిక్కులేనిదైపోతుందని చెప్పారు. ఆ కారణంగా నాకు పట్టాభిషేకం చేసి నన్ను రాజును చేశారు. కానీ వాస్తవానికి వాలి మరణించలేదు. ఆ గుహ నుండి బయటకు వచ్చిన రక్తం ఆ మాయావి అనే దానవుడిది. వాలి వాడితో తలపడి వాణ్ణి వధించాడు. వాలి గుహ బయటకు వచ్చి చూసేసరికి గుహ ముఖద్వారం ఒక పెద్ద బండరాయితో మూయబడి ఉంది. దానితో వాలి నాపై ఆగ్రహించాడు. నేను విశ్వాసఘాతకానికి పాల్పడ్డానని వాలి భావించాడు. చివరికి వాలి ఆ బండరాయిని తొలగించి వేసి తిన్నగా కిష్కిందకు వచ్చాడు. ఆ సమయంలో నేను సభలో ఉన్నాను. వాలి తిన్నగా అక్కడికి వచ్చాడు. అగ్రజ, తమరు? అవును, నేను తిరిగి వచ్చాను. నాకు తెలుసు నా రాక నీకు ఇబ్బందిని బాధను కలిగిస్తుందని. ఎందుకంటే నీవిప్పుడు కిష్కింద మహారాజువు కదా. లేదు అగ్రజ, నన్ను అపార్థం చేసుకోకండి. నాకు రాజ్యకాంక్ష లేసమాత్రమైనా లేదు. ఈ రాజ్యం తమదే అగ్రజ. నేను ఎప్పటికీ తమ సేవకుడిని.
విశ్వాసఘాతకుడా, ఇలాంటి కళ్ళబుల్లి కబుర్లు చెప్పడానికి నీకు సిగ్గు వేయడం లేదా? ఈ పాపాత్ముణ్ణి చూడండి. సోదరుడు కదా, వీడికే ప్రమాదం వాటిల్లకూడదని వీణ్ణి గుహ బయటే ఉండమని నేను లోపలికి వెళ్ళాను. ఆ దుష్ట రాక్షసుడు మాయావిని వధించి తిరిగి వచ్చేంత వరకు. కానీ ఈ అల్పుడు అలా చేయకుండా నా మాటను ధిక్కరించి భాతృద్రోహానికి పాల్పడ్డాడు. నన్ను బయటకు రానివ్వకుండా ఈ నీచుడు ఆ గుహ ముఖద్వారమును పెద్ద బండరాయితో మూసివేశాడు. పిదప కిష్కిందా నగరానికి వచ్చి నా సింహాసనాన్ని ఆక్రమించాడు. మహారాజైన తోడబుట్టిన వానికి వీడు చేసిన ద్రోహంతో వీడు మరణదండనకు పాత్రుడయ్యాడు. నా స్వహస్తాలతో నేను వీడిని వధించడం అనుచితం కాదు. లేదు మహారాజా, ఇది సత్యము కాదు. నిన్ను నేను విడిచిపెట్టను. నన్ను క్షమించండి, క్షమించండి. పాపాత్ముడా, పారిపోతున్నావా? ఎక్కడికి వెళ్ళినా నిన్ను వదిలిపెట్టను. క్షమించమని నేను ఎన్నోసార్లు ప్రార్థించాను. కానీ ఆ నిర్దయుడు కించిత్ కనికరం కూడా చూపలేదు. ఆ సమయంలో నేను నన్ను వధించి ఉండేవాడు. నేను ఏదో విధంగా తప్పించుకుని ప్రాణాలు కాపాడుకున్నాను. కానీ తను భూమి నలుమూలలా నన్ను వెంబడించాడు. వాలి పట్ల భయంతో ఉన్న నాకు ఎవరూ ఆశ్రయం ఇవ్వలేదు. నాకు సురక్షితమైన ప్రదేశం ఏదీ లభించక ఈ ఋష్యముఖ పర్వతంపై నివసిస్తున్నాను. మాతంగ మహాముని శాప కారణంగా వాలి ఇక్కడకు రాలేడు. ఈ ధరిత్రిపై వాలి రాలేని ప్రదేశం ఇది ఒక్కటే.
మరి ఋష్యమూక పర్వతముపైకి వాలి ఎందుకు రాలేడు?
వాలి ఒకసారి దుందుభినామధేయుడైన రాక్షసుణ్ణి సంహరించి తరువాత వాడి మృత శరీరాన్ని రెండు చేతులతో పైకెత్తి అతివేగంగా 4 కోసుల దూరానికి విసిరేశాడు. ఆ వేగానికి దానవుడి శరీరం నుంచి కారిన రక్తబిందువులు అరణ్యంలో ఉన్న మాతంగముని ఆశ్రమం మీద పడ్డాయి. ఆ రక్తబిందువుల్ని చూసిన మహర్షి కోపోద్రిక్తుడయ్యాడు. ఈ అపచారానికి కారకులెవరని యోచించాడు. తన ఆశ్రమం నుంచి బయటికి వచ్చి చూడగా పర్వతాకారుడు మహిషరూపుడు అయిన ఒక రాక్షసుడి నిర్జీవ శరీరం పడి ఉంది. ఇది వానర్రాజు వాలి చేసిన పని అని ఆయన తన తపశ్శక్తితో తెలుసుకున్నాడు. అమిత క్రోధంతో ఆయన వాలిని శపించాడు.
ఎవరైతే ఈ రక్తబిందువులతో నా ఆశ్రమాన్ని అపవిత్రం చేశారో వాళ్ళు ఈ పరిసరాలకే రాకూడదు. కాదని ప్రవేశిస్తే వారికి మరణం తథ్యం.
ఇది తెలుసుకుని వాలి మాతంగ మహర్షి చెంతకు వెళ్ళాడు. చేతులు జోడించి క్షమించమని అడిగాడు. కాని ఆ మహర్షి మనసు కరగలేదు. ఆయన మౌనంగా తన ఆశ్రమంలోకి వెళ్ళిపోయాడు.
వాలి శాపభయంతో వ్యాకులం చెందాడు. అప్పట్నుంచి తను ఈ పర్వతం మీదికి రావాలనే యోచన రానివ్వడు, ఈ వైపు కన్నెత్తి కూడా చూడడు. ఇక్కడికి తను రావడం అసంభవం. ఇది తెలుసుకున్న మహారాజు సుగ్రీవుడు తన అమాత్యులతో సహా నిర్భయుడై ఈ వనంలోనే సంచరిస్తూ ఈ ఋష్యమూక పర్వతంపై నివసిస్తున్నారు.
నేడు మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాడు. రేపు సూర్యాస్తమయం అయ్యేలోగా మహారాజు సుగ్రీవులకు వారి రాజ్యము, ధర్మపత్ని తప్పక ప్రాప్తించగలవు. దురహంకారి అయిన ఆ వాలి నిస్సంకోచముగా హతమార్చబడతాడు.